ఇది ఉంటుంది.
సరే గాని ఇప్పుడు చెప్పు, నువ్వు పొద్దున్న ఏం చెప్పాను?
సొరకాయ వేసిన దోసకాయ పెట్టావు.
ఆ!
పెడితే నేను అనుకున్నాను సొరకాయ పప్పు అని ఏదో నా మర్చిపోయి దోసకాయ చేదు వస్తే దోసకాయ పప్పు చేయి, చేదు వస్తే దోసకాయ పప్పు, చేదు రాకపోతే
హ్మ్. <laughs>
పచ్చడి.
సొరకాయ ప ఏ పచ్చడి అసలు ఏ
సొరకాయ పచ్చడి కాదండి, దోసకాయ పచ్చడి.
ఆ! సరే చెప్పు మమ్మీ, సరిగ్గా చెప్పు, ఏం చెప్పాను చెప్పు. <laughs> దోసకాయ సొరకాయ పెట్టాను.
దోసకాయ దోసకాయ సొరకాయ పెట్టావు తల్లి,
ఆ! <laughs>
దోసకాయ సొరకాయ పెట్టావు కదా, నువ్వు చెప్పావు దోసకాయ విత్తనాలు చేదొస్తే పప్పు చేయండి,
ఆ! ఏం పప్పు?
దోసకాయ పప్పు, చేదు రాకపోతే సొరకాయ పప్పు.
<laughs> ఆ! <laughs>
ఈ సొరకాయ సరే అది చేదు రాలా, మరి నేను సొరకాయ తీసుకున్నా, సొరకాయ తీసుకున్నాను, ఈ చేదు రాలేదు.
<laughs>
ఏంది
ఆ! చేదు రాకపోతే అప్పుడేమనుకున్నావు?
ఏంది గోల పడాయి, మళ్ళీ సొరకాయ చేదు రాలేదు, ఇది చా దోసకాయ చేదు రాలేదు కదా, సొరకాయ కోసేసాను నేను.
<laughs>
దోసకాయ ముక్కలు కోసినాక ఇదేంటి దోసకాయ పప్పు చేయకుండా మళ్ళీ సొరకాయ పెట్టాలి,
దోసకాయ పప్పు, దోసకాయలు చే విత్తనాలు చేదొస్తాయి. రాలేదు కాబట్టి దోసకాయ పచ్చడే కదా!
ఏమవుతుందో పొద్దున నా మైండ్ పోయిందనుకో.
<laughs>
అది సొరకాయ దాంట్లో వేసినా కూడా దోసకాయ పప్పే అనుకుంటున్నా, ఈ సొరకాయ చట్నీ చేయబోతే ముక్కలు కొత్తుంది ఏంది ఈమె అనుకుంటున్నా, టక్కన కోసి పారేసింది.
<laughs>
ఈ పిల్ల వచ్చి నాకు ఏం చెప్పింది ఏందో ఎట్ట కూడా గోల పడింది. అని తర్వాత చూస్తుంటే ఉప్పు కారం చూస్తుంటే ఏంది తప్ప గోల పడి దోసకాయ అయితే ఎలా ఉండదే అనుకున్నా.
<laughs>
తల్లి పొద్దున్న మైండ్ పోయింది అనుకో, అట్ట నువ్వు పెట్టబాకు తల్లి.
ఇంతకీ ఏం చేసావు?
అందుకే అదే సొరకాయ పప్పు,
సత్యవతి ఏం చేసింది?
దోసకాయ విత్తనాలు లేవు కదా, మిక్సీలో తీసేసింది. అంగారు తీలా నేనే తీయమని చెప్పా, తీయపోతే తీసినాక ఇక ముక్కలు కొస్తుంది దోసకాయ ముక్కలు.
హ్మ్.
ఏం దోసకాయ ముక్కలు కొస్తుంది,
<laughs> అవును మమ్మీ, చేదు రాలేదంటే పచ్చడే కదా!
అది పచ్చడి పచ్చడే.
మరి ఇంకేంటి కన్‌ఫ్యూజను?
నాకు ఏందో నమ్మకం, నాకు అసలు అంత ఏమో ఇసుకో. ఆ పొద్దున్న రెండు పెడతా ఎందుకు, నేను ఒకటి చేసుకుంటానైతే ఒకటైతేనే నాకు అంత అర్థం అవుతుంది కదమ్మా.
రెండు ఆప్షన్ పెట్టాను. ఇది చేదొస్తే అది అని. అది చేదు రాకపోతే ఇది అని.
ఇవి అది చేతి రాలేదు నా దీనికొద్ది
<laughs> అది చేదు రానప్పుడు యాస్ it is దోసకాయ పచ్చడి, సొరకాయ పప్పు. చేదొస్తేనే దోసకాయ పప్పు, సొరకాయ పచ్చడి. <laughs>
అంత చేసినా కూడా ముక్కలు కోస్తుంటే ఏంది ముక్కలు కోస్తుంది, నేను పప్పు చేయమంది అదే ఇదే అనుకుంటున్నా. అక్కడ కూర్చొని ఏమో ఎట్టకొలబడింది అని వేసా. ఎట్లా ఒకట్లా చేసి వేసాము. వేసినాక టేస్ట్ చూస్తున్నా ఎంతసేపటికి ఉప్పు మూడు సార్లు వేసా. ఆహా, ఇంకా సాల్ట్లా సొరకాయ కదా సప్పగా ఉంటుంది కదా.
ఏం మరి.
అవును సప్పగా ఉంటుంది, దోసకాయ పులుపు ఉంటుంది కదా. ఆ సప్ప లేదు, ఉప్పు లేదు, బలుపు లేదు.
ఉమ్.
అప్పుడు కూడా నాకు క్లారిటీ రావట్లా.
ఉమ్. దోసకాయ పప్ప, సొరకాయ పప్ప.
ఏది క్లారిటీ నాకు దిక్కుమాలి ఎట్టొకట్లే. కానీ పిల్లలు వేసేటప్పుడు వండాలి, మళ్ళీ బుడ్డాడు ఇదవుతాడులే అని చెప్పేసి చేసా.
ఉమ్.